మా శాంతి కల్చరల్ సొసైటీ విజయవాడ తరపున, కళాకారుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చక్కటి కార్యక్రమము, ఎందుకంటే మనమంతా కూడా ఒక చక్కటి కార్యక్రమానికి సృష్టి, సృష్టి అంటే ఏంటంటే ఉద్భవింపజేయటము. అటువంటి సృష్టి అనేటువంటి ఒక చక్కటి నామకరణం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నారు మన యొక్క భారతీయ జనతా పార్టీ పెద్దలు. మరి చక్కటి కార్యక్రమము మునుముందుకు సాగాలని కోరుకుంటూ చక్కనటువంటి కార్యక్రమంలోన మరి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము.
దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేయాలండి, కూర్చోవాలి. దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేయండి.
కుర్చీలో వచ్చి కూర్చుంటే కళాకారులకి కొద్దిగా మా అందరికి కూడా సంతోషంగా ఉంటుందండి.
ఆహా.
పెద్దలందరూ కూడా రావాల్సిందిగా కూర్చున్నాం.
బయట ఉన్న వారందరూ కూడా లోపలికి రావాలండి. మీకోసం చక్కగా కుర్చీని ఏర్పాటు చేసుకోవాలంటే అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
చక్కటి కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
అవును.
ఒరే సోదరా,
ఆహా, ఏరా బామర్ది.
చూసారండి, సోదరా అని నేనంటే బామ్మర్ది అంటున్నాడు. వీడికి ఏదో పొయ్యేకాలం వచ్చింది, ఏమంటే కలికాలం వచ్చేసింది.
ఆహా, వచ్చేసింది.
ఒరే, అసలు ఈరోజు
ఆ, ఆ,
మన దేశానికి ఇద్దరు వ్యక్తులు కావాలి.
ఆ.
ఎవరో తెలుసా?
బాగా తెలుసు నాకు.
ఎవరా ఇద్దరు వ్యక్తులు?
నేను మా ఆవిడ.
నువ్వు మీ ఆవిడ.
అవును.
ఈ దేశానికి ఏ విధంగా ఉపయోగపడతారు?
ఏ విధంగా ఉపయోగపడతామంటే, నేను వండి పెడుతుంటే మా ఆవిడ తిని పెడుతుంటది.
ఒరే ఒరే ఒరే, దేశానికి కావలసిన ఇద్దరు వ్యక్తులు నువ్వు నీ భార్య కాదు.
ఆ, ఆ. మరి ఎవరు?
జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్. నాకు అర్థమైపోయింది.
ఎవరు రాళ్ళు?
మా పెద్ద బామర్ది, చిన్న బామర్ది.
వీళ్ళేం చేస్తారా?
వీళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటారు ప్రకాశం బ్యారేజ్ దగ్గర.
ఛీ, దౌర్భాగ్యుడా. జై జవాన్ అంటే అదిగో ఆ మంచు కొండల మాటను పంచి వండి ఎదురొచ్చేటువంటి శత్రు సైనికుల్ని చీల్చి చండాడుతూ నిరంతరం తుపాకీ పట్టి పహారా కాస్తూ మన దేశాన్ని కాపాడుతున్నారు వీర జవాన్లు.
అంటే ఆడుతూ జవాన్లు.
ఇక జై కిసాన్ అంటే పారపట్టి పలుగు పట్టి కాడపట్టి మేడపట్టి దుక్కు దున్ని తమ రెక్కల కష్టంతో బండ చాకిరి చేసి బురద నుంచి బువ్వ తీసి దేశానికి పట్టడన్నం పెడుతున్నాడు రైతన్న.
దున్ని. రైతన్న.
అటువంటి రైతు పంట పండిస్తేనే సిరి, రైతే లేని రోజు మరి ఇటువంటి ఇద్దరు వ్యక్తులు ఇద్దరు శక్తుల తర్వాత మన దేశానికి కావలసినటువంటి మూడవ వ్యక్తి మూడవ శక్తి ఎవరో తెలుసా?
లేకపోతే మన పని హరి, మన జీవితాలే క్లోజు. ఎవరినైనా తెలుసు, ఆయన మా మామగారు.
తెలుసా? ఎవరు?
మీ మామ
గుంటూరు జిల్లా టౌన్లో తిరుగుతుంటాడు, సెంటర్లో తిరుగుతుంటాడు.
చుట్టూ తిన్నాడు తిరుగుతాడా? ఒరే, మూడవ వ్యక్తి శ్రామిక శక్తి, కార్మికులు, కర్షకులు.
శ్రామిక శక్తి. ఆహా, ఓహో,
ఎందుకంటే ఈనాడు ఎంతో మంది కార్మికులు, కర్షకులు మరి నిరంతరం కూడా తమ యొక్క శ్రామిక శక్తిని సంధించి మన యొక్క దేశం అభివృద్ధి బాటలో పయనించడానికి అహర్నిశలు శ్రమిస్తున్నారు నాయన.
చిందించి ఆహా శ్రమిస్తున్నారు కోసం.
అటువంటి శ్రామికుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం మన యొక్క భారతీయ జనతా పార్టీ ఎన్నెన్నో పథకాలను ప్రవేశపెట్టింది.
ఓహో, ఆహా, పార్టీ ఎన్నెన్నో పథకాలు.
ఈనాడు ఆ పథకాలన్నీ కూడా సద్వినియోగపరచుకుంటే ప్రతి పేదవాడు తన యొక్క పేదరికాన్ని పోగొట్టుకొని ఆర్థికంగా ఎదగడానికి, తన కాళ్ళపైన తాను నిలబడటానికి, 10 మందిలో తానంటే ఏమిటో చూపించుకోవడానికి చక్కనైనటువంటి మార్గాలు ఎన్నో ఉన్నాయిరా.
ఆహా, ఆహా, పోగొట్టుకొని ఎదగడానికి, ఓహో, ఆహా, ఎన్నో ఉన్నాయన్నమాట.
అటువంటి పథకాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి ముఖ్యంగా.
ఆహా,
దాంట్లో భాగంగానే 2023వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీన విశ్వకర్మ యోజన అనేటువంటి పథకానికి శ్రీకారం చుట్టారు మన యొక్క ప్రధానమంత్రి మోదీజీ గారు.
సంవత్సరం, ఆహా, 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 అవును,
ఏమిటి ఈ యొక్క విశ్వకర్మ యోజన పథకం?
ఆహా,
దీనివల్ల ఎవరికి లబ్ధి చేకూరుతుంది?
అవును,
ఎవరెవరు ఈ పథకానికి అర్హులు?
అర్హులు
ఏ విధంగా ఈ పథకాన్ని పొంది మనం లాభ పొందవచ్చు?
పొంది పొందవచ్చు.
ఏ విధంగా మన యొక్క పారంపర్యమైనటువంటి, ఉదాహరణకి మన తాతలు కళాకారులు, తండ్రులు కళాకారులు, మనం కళాకారులు.
అవును,
అలాగే మన వృత్తిని మనం ఎలాగైతే కొనసాగిస్తున్నామో అలాగే ఎంతో మంది కూడా వారి వారి కుల వృత్తులను కొనసాగించడానికి, కుల వృత్తులు కోల్పోకుండా ఉండడానికి చక్కనైనటువంటి మార్గాలను ఏర్పాటు చేసి చక్కనైనటువంటి పరికరాల్ని, పనిముట్లు అందించడానికి ఆర్థిక సహాయం చేస్తూ చక్కనైనటువంటి పథకము విశ్వకర్మ యోజన, పిఎం విశ్వకర్మ యోజన అనేటువంటి పథకము 23లో స్థాపించడం జరిగింది.
ఆహా, కొనసాగించడానికి, ఆహా, చేసి చేస్తూ, ఆహా, జరిగింది. ఆహా,
దీనికోసము మన ప్రధానమంత్రి గారు ఉన్నారు కదా, ఈనాడు 15,000 కోట్ల రూపాయల పైగా ఆనాడే నిధులు విడుదల చేశారు.
ప్రధానమంత్రి గారు విడుదల చేశారు.
దీని ద్వారా ఎంతో మందికి లబ్ధి చేకూరుతుంది, చక్కగా ఉంటుంది.
ఆహా, చేకూర్చారు. ఆహా, ఆహా,
కాబట్టి దీని గురించి మనమంతా కూడా సవివరంగా తెలుసుకోవాలరా.
తెలుసుకోవాలి.
అయితే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి.
తెలుసుకోవాలి. అవును, ఏమిటి
ఆహా,
ఏంటయ్యా అంటే ఇలా రండి చెప్తాను.
ఏంటది చెప్పండి,
ఆహా,
మీకు ఒక విషయం తెలుసా?
ఏమిటది?
ఏమండి, మీకు ఒక విషయం తెలుసా?
చెప్పండి.
అసలు ఇంతకీ మీరు
ఇక్కడ స్టేజ్ ఎందుకు, వాళ్ళందరూ మనకి షూటింగ్ ఎందుకు, మనమంతా అటు ఎందుకు, అసలు ఎందుకు వచ్చారు? తెగ బకతిగా ఉందిరా బాబు నాకు.
ఓహో అర్థమైందండి. ఇందాక నుంచి ఎందుకు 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 అంటున్నావు, బాగానే ఉంది.
అవును,
ఈ ఎందుకు ఎందుకంటే ఈనాడు విశ్వకర్మ జయంతి.
జయంతి, ఆహా,
అదిగో ఆది గురువు, విశ్వానికి గురువైనటువంటి మన యొక్క విశ్వకర్మ గారు ఈ రోజే మనకి జన్మించారు.
ఆహా, జన్మించారు.
అలాగే మనకి ఒక శక్తిలాగా భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి మన ప్రధాని మన యొక్క మోదీజీ గారు కూడా ఇవాళే జన్మించారు.
ఆహా, ఆహా, మోదీజీ గారు కూడా ఓహో ఈ రోజు జన్మించారు వారు.
డబల్ బెనిఫిట్, డబల్ ఇంజన్ సర్కారు ఈ రోజు మనకి డబల్ బెనిఫిట్ అందించింది.
ఆహా, డబుల్ సర్కారు. ఆహా,
కాబట్టి చక్కగా ఈ పథకాలను కూడా ఎన్నెన్నో పథకాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ పథకాలను కూడా మనం తెలుసుకుందాము.
ఆహా
మరి చక్కనటువంటి విశ్వకర్మ యోజన అనేటువంటి ఒక పాటతోటి మనం ముందుకు వెళ్దాం నాయన.
ఆహా అలాగే.
విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. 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 అసంఘటిత కార్మికులకు ఇదో పెద్ద వరమండి. ఓయ్ బాబోయ్, అసంఘటిత కార్మికులకు ఇదో పెద్ద వరమండి. ఈ పథకము గురించి వివరంగా తెలుసుకోండి. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. ఒరే బాబు, ఈ పథకం ఎవరెవరికో తెలుసా? కమ్మరి కుమ్మరి వడ్రంగి వారికి బొమ్మల తయారీ హస్తకళాకారులకు, కమ్మరి కుమ్మరి వడ్రంగి వారికి బొమ్మల తయారీ హస్తకళాకారులకు, స్వర్ణ కళాకారులకు, తాళ్ళు వల్లే వారికి, వలలు వల్లే వారికి, చేతి వృత్తి పని వారికి, స్వర్ణ కళాకారులకు, తాళ్ళు వల్లే వారికి, వలలు వల్లే వారికి, చేతి వృత్తి పని వారి కార్మికులకు ఈ పథకం భరోసానిస్తుంది. వరదా కార్మికులకు ఈ పథకము భరోసానిస్తుంది. వికసిత భారత్ ఈనాడు మోదీజీ ఆశయం. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. ఇంకా ఏం జరుగుతుంది తెలుసా? తరతరాల వృత్తులను కోల్పోకుండా నేడు చక్కనైన శిక్షణ మనందరికీ ఇస్తారు. తరతరాల వృత్తులను కోల్పోకుండా నేడు చక్కనైన శిక్షణ మనందరికీ ఇస్తారు. శిక్షణ కాలంలో 500 స్టైఫండ్ ప్రతిరోజు ప్రతి ఒక్కరికి నాడు ఇస్తారు. శిక్షణ కాలంలో 500 స్టైఫండ్ ప్రతిరోజు ప్రతి ఒక్కరికి నాడు ఇస్తారు. 15,000 రూపాయల పనిముట్లు కిట్లు ఇచ్చి, 15,000 రూపాయల పనిముట్లు కిట్లు ఇచ్చి మనందరికీ ఈనాడు భరోసానిస్తారు. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి. అసంఘటిత కార్మికులకు ఇదో పెద్ద వరమండి. అనా అసంఘటిత కార్మికులకు ఇదో పెద్ద వరమండి. ఈ పథకము గురించి వివరంగా తెలుసుకోండి. విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి.
విశ్వకర్మ యోజన పథకంతో ఎంతెంతో మంచి జరుగుతుందండి, ఎంతెంతో మంచి జరుగుతుందండి, ఎంతెంతో మంచి జరుగుతుందండి. మరి ఈ విశ్వకర్మ యోజన పథకం మీద ఒక చిన్న స్కిట్ చూద్దామండి.
అవును.
ఇక కథలోకి వస్తే అక్కడ ఒక బొమ్మలు తయారు చేసేటువంటి ఒక చక్కటైనటువంటి బొమ్మల తయారీ కంపెనీ ఉందండి. ఆ కంపెనీ వద్ద ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. అక్కడ పరిస్థితి ఏమిటో మనం కథలో చూద్దామండి.
ఒరే రాంపండు.
1 2 3 4 చక్కనైనటువంటి కార్యక్రమము స్టార్ట్ అయింది. అందరూ కూడా వచ్చి కుర్చీలో కూర్చొని ఆశాంతం ఈ కార్యక్రమాలను కూడా తిలకించవలసిందిగా మరీ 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 కోరి ప్రార్థిస్తున్నామండి.
అవును అవును.
కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అక్కడ ఒక బొమ్మల తయారీ కంపెనీ ఉంది. అక్కడ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం కథలో చూద్దామండి. 1 2 3 4.
ఒరే రాంపండు.
గురువుగారు,
సరే కానీ నీకు ఆ పని చెప్పాను, చేసావా బొమ్మని?
గురువుగారు, మీరేమో ఆ బొమ్మకి ముక్కు సరిచేయండి, నోరు సరిచేయండి, మొత్తం చేతులు సరిచేయండి అని చెప్తున్నారు.
చెప్తున్నాను.
నేను నా చేతులతో చేస్తే అవి అటు ఇటుగాను ఇటు అటుగాను వస్తున్నాయి కానీ కరెక్ట్గా రావట్లేదండి. ఇప్పుడు దానికి తగ్గట్టు పనిముట్లు వచ్చాయి కొత్తవి.
వచ్చాయి, పనిముట్లు వచ్చాయి.
మీరు అవి తెప్పిస్తే వాటితో నేను పని ఈజీగా చేసేస్తాను గురువుగారు.
ఒరే మనకు కూడా ఒక టైం అనేది వస్తుందిరా. ఆ టైం వచ్చినప్పుడు అన్నీ తెప్పిద్దాం. సరే కానీ మన ఊరికి మంగళగిరికి పార్సిల్ కట్టమన్న బొమ్మలన్నీ కట్టేసావా?
కట్టేశాను గురువుగారు, తీసుకెళ్ళండి.
తర్వాత గుంటూరుకి పార్సిల్ కట్టేసావా?
కట్టేశాను గురువుగారు.
సరే అవన్నీ కట్టి ఆ పని చూడు, చూద్దాం.
సరే గురువుగారు, వెళ్ళండి.
చూస్తా. అరే పోరపు పని చూడరా ముందు నువ్వు.
సరే గురువుగారు.
గురుగారు, బాబుల్ గారు బాగున్నారా?
నమస్కారం అండి వడ్రంగి మేస్త్రి గారు, బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నానండి.
ఇంకేంటండి విశేషాలు?
ఏమున్నాయండి, బొమ్మలు బాగా చెక్కుతున్నాను, 10 రూపాయలు వస్తున్నాయి.
సరే కానీ మీరు వడ్రంగి మేస్త్రి గారు కదా, ఎలా ఉంది మీ పని?
కాకపోతే పని బాగానే ఉందండి, పని బాగానే కష్టపడి చేస్తున్నాను, చేతులు రెక్కలు ముక్కలు అయిపోతున్నాయి.
తప్పదు కదండి.
ఏదైనా మిషన్లు కొనుక్కుంటే ఆ పని ఇంకా ఎక్కువ చేసుకొని 10 రూపాయల కంటే 20 రూపాయలు సంపాదించుకుందని ఒక ఆశ ఉందండి.
ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు కదండి.
కొనుక్కోవాలంటే అప్పు చేయాలి, అప్పు చేయాలంటే బయటికి వెళ్ళి అడిగితే రోజుకి 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీ అంటున్నారు.
మరి తప్పదు.
అంత స్తోమత నాకు లేదండి.
ఆహా
ఏదైనా కొత్త పథకాలు ఏదైనా ఉంటే మాకు చెప్తే దాని ప్రకారం వెళ్దామని.
ఆహా. ఏం చెప్పమంటారండి, ఇక్కడ మా బొమ్మల తయారీకి కొత్త కొత్త పరికరాలు కొనడానికి మా దగ్గర కూడా ఆర్థిక పరిస్థితి సరిపోవట్లేదు. అందుకని మా పొలం చూసావా, ఆ పని చేయాలి ఈ పని చేయాలంటే గురువుగారు కొత్త పరికరాలు కొనండి గురువుగారు బేగించే చేద్దాం చక్కచక్క అంటున్నారు తప్ప పని ఏమీ చేయట్లేదు. ఏం చేద్దామని మనల్ని ఆదుకునే దేవుడు ఎవరో ఒకరు వస్తారు, తప్పకుండా చేస్తారు.
ఎవరో వస్తారు, ఏదో చెప్తారని ఆశతో ఉన్నామండి బాబు.
రామయ్య గారు, సోమయ్య గారు బాగున్నారండి?
నమస్కారం అండి.
బాగానే ఉన్నామండి బాబు, నమస్కారం.
నమస్కారాలు.
బాగున్నామండి.
ఏంటండి ఎలా ఉన్నారు?
రమేష్ గారు, సురేష్ గారు ఇలా వచ్చారండి
ఏమి లేదండి, మిమ్మల్ని ఒకసారి పలకరించి వెళ్దామని చెప్పి వచ్చాం.
పలకరించి వెళ్ళడానికా? చెప్పండి, అంతా బాగానేనా?
మేమంతా బాగానే ఉన్నాం. మీరేంటండి దిగాలుగా ఉన్నారు, విచారంగా ఉన్నారు?
ఏం చెప్పమంటారండి?
ఏం చెప్పుకోవాలండి నా బాధ బాబు. చేతులతోనే చేస్తున్నాను బొమ్మలు, బొమ్మలు చేస్తున్నాను కానీ ఈ రెక్కలు మొక్కలైపోయి ఈ చెక్కలు చెక్కి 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 నా రెక్కలు మొక్కలైపోతున్నాయి.
అవును,
దీనికి కొంత పెట్టుబడి పెట్టుకొని వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దామని నా ఉద్దేశం.
వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నారు.
అవును
మీరేంటండి?
ఏం చెప్పమంటారండి, కొత్త కొత్త పరికరాలు వచ్చేసాయి అందుబాటులోకి. ఏమో మేమేమో చేతులతో పని చేస్తున్నాం, బాగా గంటల గంటల ఆలస్యం అవుతుంది.
చేసుకోండి.
అవునండి.
అంతే తప్ప మా ఊరు ఆ పని చేయాలంటే గురువు గారు ఈ పరికరం కొనండి ఆ పరికరం కొనమంటారు. మన దగ్గర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందండి.
అయితే మీకు ఈ పథకం గురించి తెలీదా?
ఏంటిదండి అది?
ఏ పథకం అండి బాబు?
మనలాంటి వారి కోసమే, అసంఘటిత కార్మికుల కోసము విశ్వకర్మ యోజన అనేటువంటి పథకం వచ్చింది.
ఆహా, వచ్చింది.
ఆహా.
ఈ పథకం ద్వారా చక్కగా మనందరికి కూడా ఆర్థికంగా ఎదగడానికి, ఎంతెంతో అభివృద్ధి సాధించడానికి ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయండి.
మార్గాలు ఉన్నాయి.
అయ్య బాబాయ్, మంచి మంచి విషయాలు చెప్తున్నారు.
ఏ మార్గాలండి అవి?
ఏమండి, ఈనాడు విశ్వకర్మ పథకానికి కనుక మీరు కనుక అప్లికేషన్ పెట్టుకుంటే ముందుగా మీకు శిక్షణ ఇస్తారు.
పెట్టుకుంటే
ఆహా.
శిక్షణ కాలంలో మీకు ప్రతిరోజు కూడా 500 రూపాయలు స్టైఫండ్ ఇస్తారు.
ఓహో.
ఇస్తారు,
ఆ తదుపరి 15,000 రూపాయలు ఖరీదు చేసినటువంటి పనిముట్ల కిట్లను మీకు అందిస్తారు.
అయ్య బాబోయ్.
అందిస్తారు. ఓహో,
అంతేకాకుండా ఈనాడు ఇందాక మీరు పనిముట్లు కొంటామన్నారే, దానికి ఎటువంటి కూడా షూరిటీ లేకుండా 1 లక్ష రూపాయల వరకు మీకు లోన్ ఇప్పిస్తారు.
అవునండి.
ఏమండి, షూరిటీ పత్రాలు లేకుండా 1,00,000 రూపాయలు మాకు ఇస్తారా?
ఆహా.
ఆ లోన్ ఇస్తారండి.
లోన్ ఇస్తారు. ఓహో, చాలా బాగుంది.
అంతేకాకుండా ఆ డబ్బులు మీరు కడితే మరలా 1,00,000 రూపాయలు లోన్ ఇస్తారు.
ఆహా.
మరలా 1,00,000 రూపాయలు
ఆ తదుపరి మీకు ఈనాడు 5% వడ్డీతోటి 3 లక్షల రూపాయల వరకు లోన్ అందించడం జరుగుతుందండి.
అయ్య బాబోయ్,
అలాగేనండి,
అలాగా మీరు కట్టుకుంటా వెళితే దగ్గర దగ్గరగా 10 లక్షల రూపాయల వరకు మీకు లోన్ అందించడం జరుగుతుంది విశ్వకర్మ యోజన పథకం ద్వారా.
జరుగుతుంది. ఆహా.
చాలా మంచి పథకం పెట్టారండి బాబు. ఈ పథకం వల్ల మేము చాలా అభివృద్ధిలోకి వచ్చేస్తాం.
ఈ పథకము పెట్టింది మన యొక్క ప్రధానమంత్రి మోదీజీ గారు.
ఆహా.
ఎందుకంటే ఈనాడు ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా చేతి వృత్తుల పనివారందరూ కూడా చక్కగా ఉండాలని.
అవును.
దాన్ని ఏం చేయలే నేను.